తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని వైసీపీ కార్యాలయంలో మంగళవారం వెన్నుపోటు పుస్తకాన్ని వైసీపీ నాయకులతో కలిసి ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ఏడాది పాలన అరాచకంగా మారిందని మండిపడ్డారు. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసమని ప్రజలకు స్పష్టమైందన్నారు. హామీలను నెరవేర్చలేని కూటమి మాటలు బూటకపువేనన్నారు. పథకాలను అమలు చేయలేకపోయిన పరిస్థితిని ఎత్తి చూపారన్నారు. అక్రమ కేసులపై భయపడేది లేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు కృపాకర్ రెడ్డి, జట్టి వేణు యాదవ్, మీజూరు రామకృష్ణారెడ్డి, శివాలయం మాజీ చైర్మన్ చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, తుపాకుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉద్యమాలని ఏ విధంగా ఎక్కడికక్కడ చేసుకుంటూ ఫీజు పోరు అనే కార్యక్రమం పెద్ద కార్యక్రమం జరిపి ఎక్కడికక్కడ వాళ్ళ మెడలు వంచి ఆఖరికి నిన్న కూడా నిన్నటికి నిన్న మొన్నటి రోజుల్లో తల్లికి వందనం అనేదాన్ని వేశారు. దాంట్లో కూడా ఎన్నో స్కాములు, స్కీములు. ఒకరికే ఇంతకు ముందే మా గాజుల ప్రసాద్ గారు చూపిస్తున్నారు, ఒక ఆధార్ కార్డు మీద అరవై మంది పిల్లలకు ఏమో పడ్డాయంట, ఎనభై తొమ్మిది మంది పిల్లలకి. సాధ్యమా? ఒక తల్లికి ఎక్కడన్నా ఎనభై తొమ్మిది మంది పిల్లలు ఉంటారా? ఇది సాధ్యమా? ఒక్కసారి ఇవన్నిట్లో కూడా దాంట్లో కూడా స్కామే. ఇచ్చింది సంవత్సరం తర్వాత అయినా కూడా దాంట్లో కూడా ఎక్కడా కూడా లేని విధంగా ఒక ఆధార్ కార్డు మీద నలభై, డెబ్బై, ఎనిమిది వందలు ఈ విధంగా చేస్తూ మేము సూపర్ సిక్స్ పథకాలని అమలు చేసేసాం, మా కార్యక్రమం అయిపోయింది, మమ్మల్ని ఇంకెవడు కూడా క్వశ్చన్ చేయకూడదు, క్వశ్చన్ చేస్తే వాళ్ళని జైలుకి పంపిస్తాం, వాళ్ళ మీద అరాచకాలని చేస్తాం, వాళ్ళ మీద మేము కేసులు పెడతామంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎవరు మీ కేసులకి మిమ్మల్ని చూసి భయపడేదానికి ఎవరు సిద్ధంగా లేరు. మీ కేసులు మొన్నే మా రా రామిరెడ్డి నెల్లూరు జైలుకి వచ్చి పరామర్శించినప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పాడు, మీరు జైళ్ళన్నీ కూడా మీరు ఎట్లాగో హాస్పిటళ్ళు, స్కూల్స్ రెనోవేట్ చేయలేరు, మీరు జైలు రెడీ చేసుకుంటే అవి మీకు కూడా ఉపయోగకరంగా ఉంటాయని ఆల్రెడీ దగ్గర పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఇప్పించే దాంట్లో ఖచ్చితంగా మా వంతు కృషి అనేది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కృషి అనేది ఉంటది. దాంట్లో మా మా సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జి సంజీవయ్య గారు అడుగుజాడల్లో మా నాయకులందరూ కూడా నడిచి ఎక్కడికక్కడ కూడా ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం, ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం. ఈ ఈ ప్రజ ఈ ప్రజలకి ఏ కష్టం వచ్చినా వైసీపీ అనేది ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు మేలు జరిగే విధంగా పోరాడే దాంట్లో సంజీవన్న బాటలో మేమందరం నడుస్తామని మీకు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని మీరు కూడా గమనించాలా.
ఒక్క మా మీదే కాదు, మీరు ప్రశ్నిస్తే కూడా పాత్రికేయ మిత్రులకు కూడా ఈరోజు ఏ విధమైన స్థానం ఉందో మీరు మొన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసిన దాంట్లో చూడాలా, చూస్తున్నారు. వంశీ గారిని ఏ విధంగా చేశారు. గోవర్ధన్ రెడ్డి గారికి మైన్కి సంబంధమే లేదు. గోవర్ధన్ రెడ్డి గారిని అన్యాయంగా జైలుకు పంపించారు. మీరు చూశారు పల్నాడులో సాక్షాత్తు మర్డర్ జరిగిన దాంట్లో సాక్షాత్తు ఎస్పీ గారు చెప్పారు ఈ మర్డరు చేయించింది ఆ పార్టీ వాళ్ళేనో అని. అయినా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద కేసు పెట్టి అతని మీద ఈరోజు మర్డర్ కేసు అనేది పెట్టడం జరిగింది. ఎవడు మాట్లాడితే వాడు ఈరోజు చూస్తున్నారు పల్నాడికి జగన్మోహన్ రెడ్డి చూస్తే ఉత్సాహపోస్తున్నారు. ఎందుకంటే ఈరోజు పల్నాడికి జగన్మోహన్ రెడ్డి వస్తుంటే పర్మిషన్ ఇదా, ఏమంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంట. ఒక అపోజిషన్ లీడరు ఒక ఊరికి వస్తున్నామంటే సెక్యూరిటీ మేము వీలేము అనే పరిస్థితి ఉందంటే ఏ విధంగా అతనికి ప్రజాదరణ ఉందో, ఏ విధంగా సంవత్సర కాలంలోనే ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడుతున్నారో మీరందరూ చూస్తున్నారు, చూస్తూనే ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని తొందరలోనే మట్టు పెడతాం. ఖచ్చితంగా తిరిగి వైసీపీ వచ్చేదానికి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసే దాంట్లో మా సూళ్లూరుపేట మండలంలో ఉండే నాయకులు, సూళ్లూరుపేట టౌన్లో ఉండే నాయకులు అందరం కూడా సంజీవన్ బాటలో నిలబడి మళ్ళీ తిరిగి కాన్స్టిట్యున్సీలో సంజీవన్ గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం. అక్కడ స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే వరకు ఎక్కడ కూడా మా నాయకుల అరాచకాలు, వంచనలు, జైలుకు పంపించడం. నిన్న కాక మొన్న మీ పత్రికా సోదరుడే శ్రీనివాసరావు, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఎంత అక్రమంగా డెబిట్లో పాల్గొంటే పాల్గొన్నోడి మీద ఏ విధంగా అతను ఏదో మాట్లాడాడు, దానికి ఆల్రెడీ పత్రికాముఖంగా అతను అపాలజీ చెప్పాడు, అతన్ని జైలుకు పంపించారు. అతని మీద వాళ్ళు పెట్టినటువంటి సెక్షన్లు ఎస్సీ ఎస్టీ సెక్షన్లు పెట్టి ఈరోజు కేసులు పెడితే కోర్టు వాళ్ళని భయంకరంగా తిట్టింది. దాని తర్వాత సుప్రీంకోర్టు ఇమీడియట్లీగా అతను రిలీజ్ చేయమని చెప్పి చెప్పింది. అంటే వీళ్ళు ఏదైనా కూడా దున్నపోతు ఈనిందిరా అంటే దున్నపోతు ఏందిరా ఈనిందని లెక్క లేకుండా దున్నపోతు ఈనింది గట్టి ఘాటం కట్టండి కట్టేయండి అనే సామెతగా వీళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారానికి ఈరోజు మీరందరూ కూడా సాక్ష్యం. ఏ విధంగా ఎవడైతే గొంతు విప్పి మాట్లాడుతున్నారో, ఎవరైతే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాడుతున్నారో మా నాయకులందరినీ కూడా జైలు పాలు చేసి అందరూ కూడా పైశాచిక ఆనందాన్ని పొందే దాంట్లో భాగంగా ఈరోజు ఎంతమంది నాయకుల్ని జైలుకు పంపించారో మీకంతా తెలిసిందే. ఇదంట ఆయన సూపర్ సిక్స్ అమలు అంటే అందరినీ జైలుకు పంపించి అక్రమంగా పైశాచిక ఆనందాన్ని పొందితే దాన్ని ఈ విధంగా పైశాచిక ఆనందం పొందేదాన్ని సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడం అనే భ్రమలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నారు. కాబట్టి మేలుకోండి, మీకు ప్రజలందరూ కూడా మంచి ప్రభుత్వాన్ని ఇచ్చే విధంగా తీర్పిచ్చారు. మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మా సంజీవయ్య గారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు అన్నీ కూడా ప్రజలకి మీరు ఏదైతే ఇస్తాన్నారో వాగ్దానాలు అన్నీ కూడా ఇచ్చే వరకు మీ ప్రజల తరఫున ఎప్పుడు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. మీ కేసులకి, మీకు మీరు చేసే అరాచకాలకి ఎక్కడ భయపడే పనే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సూళ్లూరుపేట నియోజకవర్గంలో సంజీవయ్య గారి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి బాటలో నడిచే దాంట్లో ఎక్కడ కూడా మా నాయకులు ఎవరు కూడా నిస్సిగ్గుగా దేంట్లో కూడా జంకం, దేనికి కూడా వంచనకు లేదు, ఎవరిని చూసి భయపడే పని లేదు. ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా అమలు చేసే వరకు ఖచ్చితంగా మా పోరాటం అనేది ఆగదు. అనుక్షణం ముచ్చెమటలు పట్టించే దాంట్లో మా వంతు మేముగా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై సంజీవన్న, జై సంజీవన్న.
విద్యా ఉద్యోగం. విద్య అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ప్రతి స్కూల్ కానీ అక్కడ చదువుకుంటున్న స్టూడెంట్స్ కూడా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక్కొక్క సెక్షన్కి మేము మూడు సెక్షన్ నాలుగు సెక్షన్లు ఉండేది, A section, B section, C section అని. ప్రతి సెక్షన్కి పది మంది మాత్రమే ఉన్నారు ఎప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ముందు. ఫైవ్ ఇయర్స్ తర్వాత ప్రతి సెక్షన్కి అంటే గవర్నమెంట్ స్కూల్ కూడా అంత అందంగా తయారై టీచర్స్కి కూడా స్కూల్కి వెళ్ళాలన్న ఇష్టం, స్టూడెంట్స్కి కూడా అదేవిధంగా ఇష్టం పెరిగి ఈరోజు ప్రతి స్కూల్లో ఫుల్ ఫ్లెక్స్డ్గా యాభై మంది ఉన్నారు. గేట్ స్కూల్లో మీరు కావాలంటే ఉదాహరణ చూడండి, పదమూడు మంది మాత్రమే ఉన్నారు గేట్ స్కూల్లో last before year three years back. ఈ రోజు నూట అరవై నాలుగు మంది ఉన్నారు. మీరు కావాలంటే పత్రిక, మీరు మీడియా కూడా వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవచ్చు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసిన విద్య. మెంబర్స్ ఉండాలి లోకల్ వాళ్ళు, అంటే ఆంధ్ర వాళ్ళు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ప్రతి కంపెనీకి వెళ్ళి ప్రతి వెయ్యి మందికి ఏడు వందల యాభై మంది లోకల్, అంటే తమిళియన్స్ కాదు, కర్ణాటక వాళ్ళు కాదు, ఓన్లీ ఆంధ్ర మెంబర్స్. మన వాళ్ళందరికీ జాబ్స్ ఉన్నాయని అని అంటే ప్రజెంట్ మీరు వెళ్ళి చూస్తే కింద హౌస్ కీపింగ్ కాడి నుంచి పైన హెచ్ఆర్ దగ్గర కాక మన ఆంధ్ర వాళ్ళు మాత్రమే ఉంటున్నారు. అంటే ఈ జాబ్స్ అన్ని కూడా ప్రతి చదువుకున్న వాడికి జాబ్ కావాలి కదా. జాబ్ కావాలంటే మనకు ఆడ ఏర్పాటు చేశాడు, కానీ దాని పబ్లిసిటీ లేదు మనకి. పబ్లిసిటీ లేనందువల్ల గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ లో కూడా మనం ఓడిపోయాం. శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఓడిపోయారు. కారణం ఏంటంటే పబ్లిసిటీ లేదు. ఇక్కడ చిన్న విషయానికి కూడా విపరీతమైన పబ్లిసిటీ. ఆ పబ్లిసిటీ మనం కోరుకోలే, మా నాయకుడు కోరుకోలేదు. మేము ఈరోజు పబ్లిసిటీ లేకపోయినా కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజా వ్యతిరేక పాలన ఏదైనా ఉంటే దాన్ని మేము ప్రతి క్షణం వ్యతిరేకిస్తూ మేము కిలివేటి సంజీవన్న గారి నాయకత్వంలో, అనిల్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి విషయంలో ముందుకెళ్తాము. మా కార్యకర్తల్ని కాపాడుకుంటాము. మా కార్యకర్తలకు కూడా నేను ఈరోజే కూడా ఇదే మీ ముందు కూడా చెప్తున్నాను, సూళ్లూరుపేట టౌన్లో ఇరవై ఐదు వార్డుల్లో ప్రతి కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా కూడా మేము అందరమే దగ్గరుండి వాళ్ళని ఫ్యూచర్లో కూడా కాపాడుకొని వాళ్ళకి మంచి రోజులను కూడా తీసుకొస్తామని ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ. నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya College, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.